హాయ్ అండి, నమస్కారం. నేను మీ గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజ. ఏంటి మన గోదావరి అబ్బాయి ఎంఆర్ రవితేజ చేతిలో ఏంటో ఉన్నాయనుకుంటున్నారా? ఏవో కాదండి, పుట్టగొడుగులండి. మా మావయ్య అండి, గణేష్ మావయ్య. చూడండి ఎన్ని పుట్టగొడుగులు దొరికినాయో. ఎన్ని దొరికినాయి, ఈజీగా దొరకలేదండి, చాలా కష్టపడితే దొరికినాయి. మొదటి పుట్ట అండి, మొత్తం పూసుకొని ఇందులో ఒక 15 కుక్కలు పనిచేస్తున్నాయండి. నేనండి అది పీకేది. చూడండి, ఒక పక్కన ముళ్ళులు, ఒక పక్కన కంపలు, మొత్తం అన్నీ బాగు చేసి అప్పుడు పీకామండి. చూడండి, మీలో ఎంతమంది తిన్నారు పుట్టగొడుగులు? అదే కాకుండా వర్షాకాలంలో వర్షం కురిసిన ప్రతిరోజు కూడా ఇవి లెగవండి. వీటికి ఒక కార్తీ అనేది ఉంటుంది, చిత్రకత్ర కార్తీ అని అంటారు. ఆ కార్తీ మొదలైన రోజే ఇవి పుట్టగొడుగులు అనేవి వస్తాయండి. నిన్న స్టార్టింగ్ ఈరోజు దొరికినాయండి మాకు. అదిగోండి కత్తి పెట్టి ఇంకో పుట్ట అండి, ఇది వేరే పుట్ట, నేల పుట్ట అనమాట. ఇదిగోండి లోపలికి చేయబెట్టి తీస్తున్నాను. ఒక పక్కన భయం ఏమన్నా ఉంటాయేమో అని, ఒక పక్కన దొరుకుతున్నాయి అన్న ఆనందం. ఇక్కడ ఒక 7 కుక్కలు దొరికినాయండి, పుట్ట కుక్కలు. అలాగే తీసుకున్నాం. నెక్స్ట్ ఇది ఒక పుట్ట అండి, ఇది నేల పుట్టే. చూడండి మొత్తం పూసిపోయి కానీ కొంచెం లెగిసినాయి. ఇదిగోండి లెగిసినాయి మాత్రం పూసిపోయి. ఇదిగోండి ఒక పుట్ట 7, ఒక పుట్ట 8 పుచ్చుకున్న. ఆ పుట్ట మొత్తం ఖాళీ చేసాను చూసారా. కానీ మీరు పీకేటప్పుడు మాత్రం పుట్ట మాత్రం ఎలా తొక్కడం గట్టా చేయవద్దు. వేరే విషయం ఇంకోటి ఏంటంటే, వెళ్ళేటప్పుడు మీ చేతిలో ఒక కర్ర పుచ్చుకొని వెళ్ళండి. ఇది పొలంలో నిమ్మ తోటలో వేప చెట్టు ఉంటుందండి, చెట్టు కింద చూడండి బాగా లేసినాయి కదా, ఫుల్గా లేసినాయి. అదిగోండి మా మామయ్య గణేష్ మామయ్య పీకుతున్నాడు ఒక పక్కన, నేను చూపిస్తున్నాను అనమాట వీడియోలో. అలా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి కదా. చూడండి ఎంత సంతోషంగా ఉన్నాను. ఇది నిమ్మ చెట్టు కిందండి. అసలు నెరడు లేసినాయి అంటే పోయిన సంవత్సరం కూడా లేసినాయి, కానీ ఆ సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఎక్కువండి. ఇది బాగా లేసినాయి అనమాట. చూడండి ఒక పక్కన ముళ్ళు గుచ్చిపోతున్నాయి, నిమ్మ ముళ్ళు. అలాగే కూర్చొని వెనక్కి జాగ్రత్తగా తీస్తున్నాను అనమాట. వీడియో తీసేదేమో మా అక్క. Thanks అక్క, అడిగిన వెంటనే వీడియో తీస్తుంది. యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవాలి వీడియో మా సబ్స్క్రైబర్స్ కోసమని. ఇదిగోండి ఇది వేరే పుట్ట అనమాట, నేల పుట్ట. చూడండి ఎంత బాగా లేసింది. ఒక పక్కన మా అక్క, మా అన్నయ్య, నేను మొత్తం ముగ్గురం కలిసి పీకుతున్నామనండి.
అయిగోండి, అవి పూసిపోయిన పుట్టగొడుగులు అనమాట. చూసారా, పక్కన వేరే వేరే జీవులు కూడా వచ్చేస్తున్నాయి. టైం అయిపోతే ఇంకొంచెం టైం అయితే మొత్తం పూసిపోదును. ఇది ఒక నేల పుట్ట. ఇక్కడ మాత్రం బాగా దొరికినాయండి. ఇక్కడ నేను, మా అక్క, మా మామయ్య మొత్తం ముగ్గురం కలిసి పీకేసాం. మీరు ఎంతమంది తిన్నారు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. కొత్తగా చూస్తున్నవారు మా అమ్మమ్మ గారు ప్రతిరోజు కూడా చూడండి, మా అమ్మమ్మ గారు ఎంత సంతోషంగా తీస్తున్నారు. ప్రతిరోజు చెప్పడం అనమాట మనకి, ఎలా అంటే అందరు తింటున్నారు, మనం ఇంకా తినలేదు, వెళ్ళి చూడండి అని. ఈరోజు మాత్రం సంతోషంగా వెళ్ళినట్టు వెంటనే కోసేస్తున్నారు వెంకటలక్ష్మి మా అమ్మమ్మ గారు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.